ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేలాద్రిలో ఆగిపోయిన హిమాద్రి ప్లాంట్ ని వెంటనే పునఃప్రారంభించాలని వైఎస్ఆర్సీపీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కోల్ విద్యుత్ రేటు పెరగడం వలన చిన్న చిన్న పరిశ్రమలు లాకౌట్ అయ్యే ప్రమాదం ఉందని, ఆగిపోయిన కార్మికులకి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని సందర్భంగా కోరారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా వైకుంఠరావు, నియోజకవర్గ బీసీసీఎల్ విభాగాధ్యక్షులు జవాజీ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటీవల కాలంలో మరి ఇందులో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లను కూడా సుమారుగా వంద మందిని మరి ఆపడం జరిగింది. ఈ తొమ్మిది నెలలు అయితే పని లేకుండానే, ప్లాంట్ నడవకుండానే జీతాలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఒక రెండు నెలలుగా అంటే జనవరి వరకు ఇచ్చారు జీతాలు. ఫిబ్రవరి నుంచి జీతాలు ఇవ్వటం ఆపటం జరిగింది. మరి ఈ హేమాద్రి సిమెంట్స్ని ఎస్ఆర్ఎం గ్రూప్ చెన్నై సంస్థ, ఒక ఒక ప్రముఖ సంస్థ, విద్యా సంస్థల విద్యా రంగంలో అనేక విద్యా సంస్థలు స్థాపించి దేశంలోనే ప్రపంచంలోనే ఒక పేరెన్నికగల సంస్థ ఈ.